నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ట్రంప్ టారిఫ్లు ప్రపంచాన్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. లెక్కాపత్రం లేకుండా సుంకాలను ప్రకటిస్తున్న అమెరికా కొన్ని దేశాలపై ఎక్కువగా, మరికొన్ని దేశాలపై తక్కువగా ప్రభావం ఉంటుందని చెబుతోంది. వెంటనే టారిఫ్లు అమల్లోకి వస్తాయని ఇప్పటికే ప్రకటించిన ట్రంప్ ఒకడుగు వెనక్కి వేసి మూడు నెలల సమయం ఉంటుందంటున్నారు. భారత్పై ఇప్పటికే ఇరవై ఆరు శాతం సుంకం ప్రకటించిన ట్రంప్ మొదట్లో ఫార్మా రంగానికి మినహాయింపునిచ్చారు. రోజుల వ్యవధిలోనే మళ్లీ ఫార్మాను వదిలిపెట్టేది లేదన్నారు. ఇలా గందరగోళ ప్రకటనల మధ్య భారత ఫార్మా రంగానికి ఎదురయ్యే సమస్యలేంటి? సుంకాల ప్రభావాన్ని తట్టుకొని ప్రత్యామ్నాయంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలపై ఫార్మా నిపుణుడు ఫార్మెక్సిల్ మాజీ డైరెక్టర్ జనరల్ రవి ఉదయభాస్కర్తో ముఖాముఖి.
భారత ఫార్మా రంగానికి ప్రపంచ స్థాయిలో ఎంతో పేరుంది. మన దేశం నుంచి ప్రపంచ దేశాల్లోని చాలా దేశాలకు కూడా ఇక్కడ నుంచి ఫార్మా రంగంలో ఎగుమతులు జరుగుతున్నాయి. అయితే ఒక్కసారిగా ఫార్మా రంగం కాస్త ఇబ్బందులు ఎదుర్కొంది. దానికి కారణం ఏంటంటే ట్రంప్ సుంకాలు విధించడమే. ఫార్మా రంగం పైన కూడా సుంకాలు విధిస్తానని ట్రంప్ ప్రకటిస్తుండడంతో ఆ రంగానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని తెలుసుకోవడానికి ఫార్మా రంగ నిపుణులు Pharmexcil ex director general Ravi Uday Bhaskar గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ప్రస్తుతం ఫార్మా రంగం మన దేశంలో ఆశించిన స్థాయిలోనూ పురోగతి లభిస్తుంది. దానికి సంబంధించి ఆదరణ కూడా ఉంది. ఆ ఆదరణ మేరకు ఎక్కువగా వ్యాపార విస్తరణ కూడా జరిగింది. ప్రస్తుతం ట్రంప్ సుంకాలు విధిస్తానని చెప్పడంతో ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏ మేరకు ఆ ప్రభావం ఉండదు సార్?
ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే వాల్యూమ్స్ మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం. వాల్యూ వచ్చేసరికి లెవెన్త్ ప్లేస్లో ఉన్నాం. దాదాపుగా రెండు వందల దేశాలకి మనం మందులు ఎగుమతి చేస్తున్నాం. దీనిలో ప్రపంచ దేశాలన్నీ మన దగ్గర కొనుక్కుంటున్నాయి. మనం ఈరోజు ఇండియన్ ఫార్మస్యూటికల్ మార్కెట్ యాభై బిలియన్ యుఎస్ డాలర్స్, దానిలో పోయిన సంవత్సరం దాదాపుగా ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్స్ మనం ఎక్స్పోర్ట్ చేసాం. దానిలో థర్టీ పర్సెంట్ అమెరికాకి మనం ఎక్స్పోర్ట్ చేసాం, అంటే eight point seven billion almost. So ఇక్కడ ట్రంప్ నిర్ణయాలు టారిఫ్ల మీద ఒక రకమైన ఇబ్బంది కలిగించిన మనకున్న స్ట్రెంగ్త్ అది. మన ఇండియాలో ఇప్పుడు ట్రంప్కి మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్న వాటిల్లో చూస్తే మనం గట్టిగా నిలబడి మనం తప్ప ఎవరు చేయలేనిది అనేది మందులు, జనరిక్ ఫార్ములేషన్స్. ఈరోజు జనరిక్ ఫార్ములేషన్స్ మనకు అంత స్ట్రెంగ్త్ ఉంది, ప్రపంచం అంతా మనం సప్లై చేస్తున్నప్పుడు ఇవి మనం ఈ ఈ స్థాయికి రీచ్ అవ్వడానికి కూడా మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇంపోర్ట్ చేసుకునే స్థాయి నుంచి ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు అవసరమైన మందులు మనమే తయారు చేసుకుంటున్నాం, అలాగే ప్రపంచానికి పంపిస్తున్నాం. సో ఇబ్బందులు లేకుండా జరగదు. సో కానీ ఆ ఇబ్బందులకి మనం భయపడవలసినంత పరిస్థితి లేదు. ఎందుకనంటే మనం కాకుండా ఇదే వాల్యూమ్స్ ఇదే నాణ్యతతో ఈ కాస్ట్కి చేసేవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు.
ఓకే సార్, అయితే మనము ప్రపంచవ్యాప్తంగా ఎగుమతులు చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం అమెరికా మాత్రమే సుంకాలు విధిస్తానని చెప్తుంది. దానికి కాస్త ఇబ్బందులు ఎదురవచ్చని వార్తలు చెప్తున్నారు. అంటే కొంత ఇంత అంత ఎఫెక్ట్ పడవచ్చు అంటున్నారు. అయితే అమెరికా ప్రజలకి అది ఏ విధంగా భారం కావచ్చు? ఎందుకంటే మన నుంచి ఇక్కడ సుంకాలు విధించినప్పుడు అక్కడ కూడా లోకల్గా ప్రొడక్ట్ కాస్ట్ పెరుగుతుంది కదా, మనకెంత ఇబ్బందో అక్కడ కూడా ఇంత అంత ఇబ్బందులు పడాల్సి వస్తుంది కదా. దానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చు అమెరికా ప్రజల మీద కూడా భారం?
మనకన్నా ఎక్కువ ఇబ్బంది అమెరికా ప్రజలకే ఉంటుంది. ఎందుకనంటే టారిఫ్స్ అనేవి మన మందులు అమెరికాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు విధించే పన్ను. ఇప్పుడు మనం అతని టారిఫ్స్ వల్ల అమెరికాలో ప్రజలు ఎక్కువ ప్రైస్ పే చేయవలసి ఉంటుంది. సో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది వాళ్ళు. ఒకవేళ వాళ్ళు భారతదేశం నుంచి మానేసి ఇంకో చోట నుంచి కొనుక్కోవాలన్నా ఆ పరిస్థితి లేదు. సో దీనిలో ప్రధానంగా అమెరికన్ ప్రజలు ఇబ్బందులు పడతారు. వాళ్ళ ఇబ్బందుల గురించి ప్రెసిడెంట్ ట్రంప్ ఎక్కడా కూడా ఆలోచించట్లేదు. ఇదే కాదు, ప్రపంచంలో ఎవరి ఇబ్బందుల గురించి కూడా అతను ఆలోచించట్లేదు. అతను ఒక ఫక్తు వ్యాపారవేత్తగా ఈ టారిఫ్స్ని విధిస్తున్నాడు. అక్కడ అహంభావం అనేది ఒకటి కూడా కనబడుతుంది. అంటే నేను అనుకుంటే ప్రపంచంలో ఎవరినన్నా ఏ రకమైన ఇబ్బందులన్నా పెట్టగలను అనే దానికి తార్కాణమే ఈరోజు ఒక్క మందులే కాదు, అన్ని వాటి మీద టారిఫ్స్ పెంచడం అనేది.
సార్, ఇప్పుడు అమెరికా దిగుమతి చేసుకుంటుంది మొత్తం, అంటే ఈ ఫార్మా రంగం సంబంధించి జెనరిక్ మెడిసిన్స్ ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది. మన దేశం నుంచి ఏ మేరకు వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు, ఇతర దేశాల నుంచి ఏ విధంగా దిగుమతి చేసుకుంటున్నారు, చూచాయిగా ఎంత ఉండొచ్చు?
దాదాపుగా ఫార్టీ పర్సెంట్ జనరిక్స్ మన ఇండియా నుంచే వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు. ఇక్కడ ఇంకోటి మనం గమనించవలసింది ఏంటంటే, ఇప్పుడు అమెరికాలో మందులు తయారు చేయాలని అనుకున్నా కానీ వాళ్ళు దాదాపుగా ఎనభై ఏడు శాతం ప్రపంచ దేశాలు, రకరకాల దేశాల నుంచి ఏపీఐస్ కానీ, అంటే బల్క్ డ్రగ్స్ కానీ, ముడి ఔషధాలు కానీ, కెమికల్స్ కానీ, దానికి సంబంధించిన ఇంపోర్ట్ చేసుకోవాలి. వాళ్ళు చేయాలన్నా ఈరోజు చేయలేరు. భారతదేశం మీద ప్రేమతోటి వాళ్ళు కొంటలేరు, వాళ్ళ అవసరం కోసం భారతదేశం నుంచి కొంటున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇరవై ఇరవై రెండులో అమెరికా దాదాపుగా రెండు వందల పంతొమ్మిది బిలియన్ యుఎస్ డాలర్స్ సేవ్ చేసుకోగలిగారు మన జనరిక్ డ్రగ్స్ కొనడం వల్ల. అప్పుడు మనం ఇండియా ఎక్స్పోర్ట్ చేసింది ఏడు పాయింట్ వన్ బిలియన్. అంటే ఏడు పాయింట్ వన్ బిలియన్ మందులు మనం అమ్మితే మనకు వచ్చిన లాభాల సంగతి పక్కన పెట్టండి, మనకి ఇండస్ట్రీకి వచ్చిన లాభాల సంగతి పక్కన పెట్టండి, వాళ్ళకి రెండు వందల పంతొమ్మిది బిలియన్ సేవ్ అయింది. అంటే ముప్పై రెట్లు అధికంగా వాళ్ళే లబ్ధి పొందారు.
అధికంగా వాళ్ళే లబ్ధి పొందారు.
ఇంకొక ఇంట్రెస్టింగ్ చెప్తే లాస్ట్ పదేళ్ళు అంటే టూ థౌజండ్ థర్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ టూ వరకు చూస్తే గణాంకాలు ఏం చెప్తున్నాయంటే దాదాపుగా one point three trillion U S dollars America లాభం పొందింది అంటున్నారు. సో దీన్ని బట్టి మనం చూడవలసింది ఏంటి, మన భారతదేశంలో ఔషధ పరిశ్రమ వల్ల భారతదేశం ఔషధ పరిశ్రమ లాభం పొందిందా, అమెరికా ప్రజలు అమెరికా లాభం పొందిందా అని చూస్తే కొన్ని వందల రెట్లు అమెరికాయే లాభం పడింది. సో అటువంటిది మనం ఈ టారిఫ్స్, మన అమెరికా నుంచి వచ్చే మందులు మనకి ఏడు వందల మిలియన్, ఆ ఏడు వందల ఎనిమిది వందల మిలియన్లో ఆల్రెడీ మొన్న బడ్జెట్లో కొన్ని డ్రగ్స్ మీద మన ఫినాన్స్ మినిస్టర్ జీరో ట్యాక్స్ చేశారు. మనం వాళ్ళ దగ్గర మనం ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంది ten point nine percent tariff, మన దగ్గర వాళ్ళు జీరో. అతను మనది చూసేటప్పుడు మనం వాళ్ళ దగ్గర టెన్ పాయింట్ నైన్ తీసుకుంటున్నాం, మనకు జీరో కాబట్టి మనల్ని కూడా టెన్ పాయింట్ నైన్ పర్సెంట్ చేయడం లేకపోతే ఇరవై ఆరు పర్సెంట్, అది అది it's unscientific. ఎందుకంటే మన వల్ల ఎంత లాభం పొందుతున్నారు అమెరికా వాళ్ళు అనేది అతను ఆలోచించాలి. అతనికి వాళ్ళ దేశం ప్రజల మీద కూడా కనికరం లేదు. ఇప్పుడు ఆ దేశంలో వస్తున్న ఆందోళనలు కూడా దాని ప్రజల్లో ఉన్న అసమ్మతి. ఎందుకు మళ్ళీ నేను రెండు మూడు రోజుల్లో ఒక స్టెప్ తీసుకున్నాడు. అంతకుముందు ఏమన్నాడు, ఫార్మా మీద కూడా నేను చాలా పెద్ద టారిఫ్లు వేస్తాను, అది క్లోజ్ అయిపోలేదు అన్నాడు. మళ్ళీ నిన్న మొన్న నిన్న రాత్రి ఏమన్నారు, ఫార్మా నేను కొన్ని రోజులు పాజ్ చేస్తున్నాను ఎక్సెప్ట్ చైనా మీద తప్ప తొంభై రోజులు ఆపుతున్నాను అన్నాడు. అంటే భయపడ్డాడు ఆయన. అక్కడ మన ప్రజల మీద కనికరం కాదు, కనికరం ఉన్నవాడు ఈ రకంగా హేతుబద్ధం కాని పన్నులు విధించరు. భయపడ్డాడు. ఎందుకనంటే కార్లు కొనుక్కోవడం ఆపగలరు కొన్ని రోజులు, బట్టలు కొనుక్కోవడం ఆపగలరు, మందులు కొనుక్కోవడం ఆపలేరు. మందుల మీద కనుక రేట్లు బాగా పెరిగిపోతుంటే సో ప్రజల్లో తీవ్రమైన అసమ్మతి వస్తుంది. సో ఆ అసమ్మతి అసంతృప్తిని తప్పించడం కోసం భయపడ్డాడు కాబట్టి మిగిలిన కంట్రీస్ కూడా, యూరప్ కానీ చైనా కానీ చాలా కంట్రీస్ మేము కూడా టారిఫ్లు పెంచుతామని అనడంతో భయపడి అతను ఈరోజు టారిఫ్లు పక్కకు పెట్టాడు తప్ప తొంభై రోజులకి మా ఎవరి మీద గొప్ప గౌరవం కాదు, ఏమీ కాదు.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడి నుంచి ఎగుమతి అవుతున్న ఏ రకాల ఔషధాలు ఇక్కడ నుంచి ఎగుమతి అవుతున్నాయి? ప్రధానంగా జనరిక్ మెడిసిన్స్ ఎక్కువగా అమెరికా ప్రజలు యూజ్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు ఎంతో ఆదాయాన్ని కూడా మిగిలించుకుంటున్నారు. ఏ తరహా మెడిసిన్స్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి సార్, ఎక్కువ వాళ్ళు దిగుమతి చేసుకుంటారు?
ఎక్కువ మనం హైపర్ టెన్షన్, అలాగే డయాబెటీస్ అంటే లైఫ్ స్టైల్ డిసీజెస్, ఇవన్నీ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, most of the generic drugs. So అక్కడ ప్రిస్క్రిప్షన్స్ అంటే అక్కడ జనరేట్ అయ్యే ప్రిస్క్రిప్షన్స్లో more than sixty percent Indian generics.
Okay sir, ఇప్పుడు అమెరికా ఒకవేళ మన నుంచి ఎగుమతి దిగుమతి చేసుకునే వాటిపైన, మనం ఎగుమతి చేసే వాటిపైన సుంకాలు విధిస్తే, ఒకవేళ మన నుంచి ఎగుమతులు తగ్గిపోతే వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడానికి ఎంత టైం పట్టవచ్చు? వాళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా ఆలోచిస్తారు? దానికి ఎంత సమయం పట్టవచ్చు అమెరికా వాళ్ళకి?
నేను విన్నది, కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడింది, మినిమం మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. First point. Second, అతను మ్యానుఫ్యాక్చర్ చేసుకోవాలంటే అతను ఎవరెవరి మీద టారిఫ్లు విధించాడో, China for example, China almost నలభై పర్సెంట్ ఏపీఐస్ అమెరికాకి పంపుతుంది. అమెరికా వాళ్ళు మందులు తయారు చేయాలి అని అంటే చైనా ఏపీఐస్ కావాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్, దాదాపుగా ఎనభై ఏడు శాతం ఇందాక కూడా చెప్పాను, ప్రపంచంలో అన్ని దేశాల నుంచి సోర్స్ చేసుకుంటున్నారు ఏపీఐస్ కానీ, ఇంటర్మీడియట్స్ కానీ, కెమికల్స్ కానీ. ఈ పరిస్థితులు ఎక్కడి నుంచి మ్యానుఫ్యాక్చర్ చేస్తారు? వేరే వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి. వేరే వాళ్ళ దగ్గర కొనుక్కోవాలంటే మనంత ఎక్కువ వాల్యూమ్స్ మనంత తక్కువ రేటుకి ఇచ్చేవాడు ప్రపంచంలో ఈరోజు ఎవరు లేరు. సో ప్రతిదానికి మనం వరి అయిపోయి సరెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూరప్ ఉంది, కార్స్ మీద వాళ్ళు నువ్వు జీరో చేయి మేము జీరో చేస్తామంటున్నారు. అలాగే కెనడా, మెక్సికో, అసలు నేను అనౌన్స్ చేసిన రోజు టారిఫ్స్ ఊరికే మామూలుగా అన్న రోజు మేము కూడా రిటాలియేట్ చేస్తామన్నారు. తగ్గాడు. ఇప్పుడు కెనడా, మెక్సికోని పక్కన పెట్టారు. ఈ ఎక్కడైతే అక్కడ ఇన్సైడ్గా ఆందోళనలు వస్తున్నాయో మళ్ళీ ఈ పాజ్లో పెట్టాడు టారిఫ్స్. ఒక చైనా మీద ఫోకస్ ఎందుకు? China is the second largest economy after U S. ఆ రెండుకి ఒక టారిఫ్ వార్ జరుగుతుంది. సో ఈ టారిఫ్ వార్ అనేది it will not confine to only China and America.